హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. అమృత కలశం 17వ భాగం కథ విందాం. గంధర్వరాజు సునందుడు బలాత్కరించబోతున్న సమయంలో అంతర్ధానమైన వంగ సామ్రాజ్య రాకుమారి కాత్యాయనిని రక్షించింది, సహాయపడింది సునందుడి భార్య సుహాసిని. సుహాసిని చక్కదనాల చుక్క, భర్తను పూజించి తరించే సాధ్వి. తన భర్త ఆకాశ వీధిలో ప్రత్యేకమైన భవనం ఏర్పరచుకొని రూపురేఖలున్న స్త్రీలను చెరబట్టి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నాడని, తనకు అన్యాయం చేస్తున్నాడని తెలుసుకోలేకపోయింది. ఆమెను అమితంగా ప్రేమిస్తున్నట్లు సునందుడు నటించడమే అందుకు కారణం. తన భర్త తనను తప్ప ఇతర స్త్రీలను కన్నెత్తైనా చూడడన్న విశ్వాసం ఆమెకుంది. కానీ రాకుమారి కాత్యాయనిని తీసుకురావటం పసిగట్టింది. కందిరీగను ప్రత్యేకించి తేవటమే ఆమెలో బయలుదేరిన అనుమానానికి ప్రథమ కారణమైంది. అప్పటి నుంచి భర్తను పసికట్టి ఉంది. సునందుని ప్రవర్తన, తనకు అతను సమాధానాలు ఇచ్చే విధానము సుహాసినిలోని అనుమానాన్ని బలపరిచింది. భర్తను సరైన మార్గానికి మళ్లించటం తన బాధ్యతగా ఎంచింది. ఉత్తమ సతీ లక్షణాలను అవలంబించటము తన కర్తవ్యమనిపించింది సుహాసినికి. భర్త తనను పసిగట్టకుండా నీడలాగా వెంటాడింది. అతను కాత్యాయనికి యథారూపం ఇచ్చి నిరంకుశంగా ఆమెను వివస్త్రను చేయబూనటం చూసి సహించలేకపోయింది. సాటి స్త్రీగా కాత్యాయనిని రక్షించి ఆమెను అక్కడి నుంచి పంపించివేయాలనుకుంది. వెంటనే పంపితే సునందుడు ఆమెను ఎక్కడున్నా తిరిగి బంధించి చెరపట్టగలడు. తెలివిగా ఆమె చేతనే గుణపాఠం చెప్పించాలని అందుకు తగిన ఉపాయం కోసం తీవ్రంగా ఆలోచిస్తున్నది. కాత్యాయనికి తనెవరో పరిచయం చేసుకుంది. ఆమెకు వచ్చిన భయం లేదని అభయం ఇచ్చింది. కష్టాలు తీరే వరకు కొంతకాలం తన వద్దనే ఉంచుకొని తదుపరి ఆమెను సవ్యంగా తన వాళ్ళ వద్దకు పంపుతానని అభయమిచ్చింది. కాత్యాయని ఆనందించింది. ఈ సంగతి తెలిసిన సునందుడు ఆగ్రహించాడు. అతనిలో పట్టుదల ప్రబలింది. తనకు కాకుండా కాత్యాయనిని తన భార్య సుహాసిని ఎంతకాలం కాపాడుతుందో చూస్తానన్నాడు. ఏమైనా సమస్త లోకాలలో కాత్యాయని ఎక్కడ నక్కినా చేతికి చిక్కించుకొని అనుభవించి తీరాలని నిశ్చయించుకున్నాడు. సుహాసినిచే ప్రత్యేకంగా ఏర్పరచబడిన గూఢాచారిణి ద్వారా ఈ సంగతి తెలిసింది. తనే భర్తకు ఎదుటపడి సాధ్యమైనంత వరకు అతణ్ణి మంచివాడిగా మార్చాలనుకుంది. మనసు మార్చుకోలేకపోతే తనకు అన్యాయం తలపెట్టిన కారణంగా భర్త సునందుడికి చక్కని గుణపాఠం చెప్పి కామావేశపరుడైన అతని కళ్ళు తెరిపించాలి అనుకుంది.
గట్టిగా నిట్టూర్పు విడిచింది. వేగంగా నడిచి గోడలో అమర్చబడి ఉన్న నిలువుటద్దం ముందుకు వెళ్ళి నిలబడింది. కుడిచేయి అద్దం వైపు ఆడించింది. భర్త సునందుణ్ణి చూడాలనుకుంది. ఆ వెంటనే సునందుడు ఆమెకు కనిపించాడు. అతన్ని తన వద్దకు రమ్మని పిలిచింది. ఆలు మగలు సునందుడు సుహాసినీలు కలుసుకున్నారు. సుహాసిని చెప్పవలసిందంతా చెప్పింది. సునందుడి మనసు మారలేదు. ఏమైనా కాత్యాయనిని వశం చేసుకుని తీరాలనే ప్రతిజ్ఞ నెరవేర్చుకుని తీరతానని గట్టిగా చెప్పాడు. నువ్వు నా భార్య ఉన్న సంగతి, నాకు అణిగిమణిగి ఉండాలన్న సంగతి మరువకు. భర్త కోరిక తీర్చడం భార్యగా నీ ధర్మం. ఆమెకు నచ్చచెప్పి నాకు అప్పగించడం పోయి ఆమెను నా నుంచి రక్షించి కాపాడతావా? అది నేను చూస్తాను. ఇప్పటి వరకు నీ మీద ఉన్న అనుగ్రహము, అభిమానము ఈ క్షణం నుంచి అంతరించాయని తెలుసుకో అన్నాడు. మాట వినరా? ప్రశ్నించింది సుహాసిని. వినను. వింటానని, నీ చెప్పు చేతుల్లో మసులుకుంటానని కూడా తలచుకు. లేనిపోని ఆశలు పెట్టుకుని ఇంకెప్పుడు దీనిని గురించి ప్రస్తావించేటందుకు ప్రయత్నించకు. నేను ఆ రాకుమారి కాత్యాయనిని వశపరుచుకుని తీరుతాను అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సునందుడు. సుహాసినికి మతిపోయినంత పనైంది. ఎన్నడూ తనను చిన్న చూపు కూడా చూడని సునందుడు ఎందుకని అలాగ మారాడనే సందేహం నిలువంతా నిండింది. ఒక్క ఆడది కారణంగా ఆలు మగల మధ్యన వైషమ్యాలు పెరగటం సహించలేకపోయింది. అయినా అసహాయ స్థితిలో ఉన్న యువతి తన భర్తలోని కామోద్రేకానికి బలి అయితూ ఉంటే చూస్తూ సహించగలదా? తన మాట ఎలాగున్నా ఏ స్త్రీ తనకు జరగకూడని అన్యాయం జరిగితే సహించగలదు? ఏమైనా తనకు తన భర్తకు ఆ నిమిత్తంగా ఎలాంటి మనస్పర్ధలు బయలుదేరినా సహించాలి అనుకుంది. ఏ జాతి స్త్రీ అయినా సాటి స్త్రీగా కాత్యాయనికి సహాయపడి తీరాలనుకుంది. 2 క్షణాలు తీవ్రంగా ఆలోచించింది. గట్టిగా ఊపిరి పీల్చి అక్కడి నుంచి కాత్యాయని ఉన్న మందిరంలోకి వెళ్ళింది. సుహాసిని చూపులు కాత్యాయని మీద నిలిచాయి. చిన్నగా నవ్వింది సుహాసిని. కాత్యాయని, నీ సందేహం నాకు తెలుసు. ఏ జాతి వారమైనా మనిద్దరము మనసున్న ఆడవాళ్లం. నా భర్త వలన ఎటువంటి ఇబ్బంది కలగకుండా కాపాడగలనని ఇచ్చిన మాట మర్చిపోయేదాన్ని కాను. ఆ అవసరము కలగదు. నిన్ను కాపాడి తీరుతాను. నీ తండ్రి చక్రధర్ మహారాజు దగ్గరికి పంపు తీరుతాను. కానీ అని ఆగింది. చెప్పండి, ఎందుకు సందేహిస్తారు? సుహాసిని చేతిని పట్టుకుని అడిగింది కాత్యాయని. నిన్ను పంపినా ఇబ్బంది పడతావు. నా భర్త ఆగ్రహము పట్టుదల నీకు తెలియదు. నువ్వెక్కడ దాగినా నిన్ను పట్టి తీసుకువెళ్ళి బంధించగల సమర్థుడు. మనస్సులో నిలిచిన కోరికని తీర్చుకొని తీరగల సాహసవంతుడు. అందుకు ఏం చేయమని సెలవిచ్చినా చేస్తాను. సుహాసిని మాటకు అడ్డు తగిలి అన్నది కాత్యాయని.
నువ్వు ఒక్కటే పని చేయాలి. ఈ మందిరం నుంచి వెలుపలికి రాకూడదు. ఇక్కడే సూర్యభగవానుణ్ణి ఆరాధించు. ఆ నిమిత్తమైన మంత్రోపదేశం చేస్తాను. 40 రోజులు నిష్ఠగా ఆరాధించినట్లయితే సూర్యభగవానుడు ప్రత్యక్షమైతాడు, నిన్ను కరుణిస్తాడు. ఆ తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళవచ్చు. నా భర్త వంటి శక్తి సంపన్నులు 1000 మంది ఉమ్మడిగా వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు. అది అలా ఉండగా నీ జన్మ చరితార్థమైతుంది, నీవు జన్మించిన వంశము తరిస్తుంది అని చెప్పింది సుహాసిని. కాత్యాయిని శరీరం తేలిక చేసుకుంది. మీ ఆజ్ఞ పాటిస్తాను అంది చిరునవ్వుతో. విధానం బోధించండి తిరిగి అన్నది కాత్యాయిని. మరో ముఖ్యమైన విషయం ముందుగా తెలియపరుస్తున్నాను. దీక్ష ప్రారంభించిన 40 రోజులు పూర్తి అయ్యే వరకు అత్యంత ఆత్మీయులు వచ్చి పిలిచిన మందిరం గడప దాటకూడదు. తప్పకుండా. వ్రతభంగం అయితే మరెప్పుడూ కూడా సూర్యభగవానుడి అనుగ్రహాన్ని పొందలేవు సుహాసిని హెచ్చరించింది. సుహాసిని చెప్పిన దానికి కాత్యాయిని అంగీకరించింది. వ్రతానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తాను. రేపు వైకుంఠ ఏకాదశి. వ్రతం ప్రారంభించేటందుకు చక్కని దినం. వేకువజామునే నీ మందిరం ప్రవేశించి నీకు ఆరాధనా విధానము సావధానంగా బోధిస్తాను. నా సమక్షంలోనే వ్రతం ప్రారంభం చేద్దువుగాని అంది సుహాసిని. ఆమెకు ఇచ్చిన మాట ప్రకారము సునందుడి భార్య సుహాసిని ఆ మరుసటి పుణ్యదినాన కాత్యాయనికి వ్రత విధానము అవసరమైన మంత్రాన్ని బోధించింది. వ్రతము తన సమక్షంలోనే ప్రారంభింపజేసి తన దారిన తాను వెళ్ళింది. సుహాసిని తన అభిరుచులకు అడ్డుగా ఆచరణలో పెట్టిన కథను అర్థం చేసుకున్నాడు గంధర్వరాజు సునందుడు. కాత్యాయిని సూర్యభగవానుణ్ణి గురించి ఆరాధించి ఆయన అనుగ్రహ పాత్రురాలైతే తన ప్రయత్నం విఫలమై తీరుతుంది. అందువలన వ్రతము నిరాటంకంగా నెరవేరనీయకూడదు. వ్రతభంగం కలిగించేటందుకు తిరుగులేని ఆటంకాన్ని కలిగించాలి. వ్రతభంగం అయితే మళ్ళా సూర్యభగవానుడి అనుగ్రహం పొందేటందుకు వీలుండదు. తన కోరిక ప్రకారము కాత్యాయనిని ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు. తను ఆకాశంలో నిర్మించిన భవనము అదృశ్యం చేసి తన భవనాన్ని భూలోకంలోనే కనీ విని ఎరుగునంత ఆకర్షణీయంగా సృష్టించాలి. ఈ రహస్యము తనకు తప్ప తన అనుచరులు కూడా తెలియకూడదు. తాత్కాలికంగా కొత్త అనుచరుల్ని సృష్టించుకోవాలి. అప్పుడు తన శపథం నెరవేరి తీరుతుంది. తన భార్య సుహాసిని ఓటమితో ఇంకెప్పుడు తన గురించి, తన అభిరుచుల గురించి పట్టించుకోదు. పెదాలు బిగించి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. చిరునవ్వు చిందించాడు. విసురుగా అక్కడి నుంచి తన ఏర్పాట్ల మీద వెళ్ళాడు గంధర్వరాజు సునందుడు.
కాత్యాయని చే స్వయంగా చేయిస్తున్న సూర్యభగవానుని ఆరాధనకు ఎటువంటి ఆటంకం వాటిల్లకుండా ప్రతి క్షణము శ్రద్ధ వహిస్తున్నది సునందిని. మయూరి ఎముకల గూడై కదిలే స్థితిలో లేకుండా ఉంది. నట్టడవిలో చెట్టు కింద పడేసి వెళ్ళిపోయింది భూతాల నిలయంలో ఉంటూ కామదాసు చెప్పు చేతుల్లో ఉన్న మరొక భూతం. కామదాసు ఆమె శరీరాన్ని రక్కి నానా హింసలు పెట్టి నిత్యము తన కామదాహం తీర్చుకొనుట వలన వితర్క నగర మహారాణి మయూరి నలుసంతైనా కదలలేని స్థితిలో పడింది. నీరసించిపోయింది. ఊపిరినంతటినీ కళ్ళలోకి తీసుకొని చుట్టూ కలియచూసింది. ఆమె పరిస్థితి అగమ్యంగా ఉంది. మృత్యుదేవత ఒడిలో శాశ్వతంగా నిద్రపోయేటందుకు సిద్ధంగా ఉంది. వంట్లో మాంసం లేదు, శుష్కించిపోయి ఉంది. ఉన్నట్లుండి ఏవో రెండు చేతులు ఆమెను అందుకున్నాయి. ఆ చేతులు ఎవరివో ఆమె తెలుసుకునే స్థితిలో లేదు. కళ్ళు తెరిచేసరికి పొడుగాటి బల్ల మీద పడుకొని ఉంది. ఆమె దగ్గరనే పక్కగా చిరునవ్వుతో కూర్చొని ఉన్న పురుష వ్యక్తిని చూసింది. ఆ అపరిచిత వ్యక్తి పురుషుడు. ఎవరో ఎందుకు తెచ్చాడో ఆమె ఊహకు అందలేదు. పురుషజాతి మీద ఉన్న ద్వేషం కొద్దీ నొసలు చిట్లించి మొహం తిప్పేసుకుంది. అతడు ఆమె స్వభావాన్ని అర్థం చేసుకోలేదు. బలహీనం మీద మొహం తిప్పేసుకున్నదని తలిచాడు. కుడి చేతితో ఆమె శరీరాన్ని అంతటినీ రాచాడు. మయూరి ఆశ్చర్యంతో చూసింది. ఆయన తలను పంకించాడు. నేను నీకు హాని చేయువాడను కాను. చేతనైన సహాయం చేసి సాగనంపేవాడినే. నన్ను విపత్తుడు అంటారు అని ఆగాడు. ఇంత హీనస్థితికి ఎందుకు మారావు తల్లి? ఆమెను పరీక్షిస్తూ తిరిగి అడిగాడు. మయూరి సమాధానం చెప్పలేకపోయింది. ప్రయత్నించినా గొంతు పెగలలేదు. నువ్వు చెప్పనక్కర్లేదమ్మా, సర్వం నేనే గ్రహించి నీకు చెప్తాను. అవసరమైన సహాయం చేస్తాను. విపత్తుడు అలా అనడంతో ఆమె అతన్ని కొంతలో కొంత పరిశీలించాలని తాపత్రయపడింది. కళ్ళు మాత్రము విపత్తుడి మీదనే నిలిచాయి. విపత్తుడు 2 క్షణాలు కళ్ళు మూసుకున్నాడు. ఏవో మంత్రాలు గొణిగాడు. వెంటనే నవ్వుతూ కళ్ళు తెరిచి మయూరిని జాలిగా చూశాడు. అమ్మాయి, నువ్వు ప్రమాదాల నిలయమైన భూత నిలయంలో చిక్కుకున్నావు. నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది కామదాసు అనే పిశాచి. అతనికి చిక్కిన స్త్రీలెవరూ ప్రాణాలతో బ్రతికి బయటపడలేదు. ఆ పిశాచికి స్త్రీజాతి అంటే పరమద్వేషం. స్త్రీవి అయి ఉండి ఆ పిశాచి కబంధ హస్తాల నుంచి తప్పించుకొని కొన ఊపిరితోనన్నా బయటపడ్డావంటే నీవు మొండిదానివి, మొండి ప్రాణమని అనొచ్చు. ఆగి మయూరిని చూశాడు.
మయూరి మాట్లాడలేని స్థితిలో లేకపోయినా అర్థమైనట్లు నీరసంతోనే నిట్టూర్పు విడిచింది. అదంతా విచిత్రమైన కథ. ముందు నీకు తగిన చికిత్స చేసి కోలుకునేటట్లు చేస్తాను. అటు మీద ఆ వింత కథను విశదపరుస్తాను అని వెళ్ళి ఏదో ఆకును తెచ్చి సన్నకిలలోకి ఉంచి నూరాడు. దాన్ని పసరు తీసి వడగట్టి అందులో ఏదో మందు కలిపి నడుమ వేలితో రంగరించాడు. ఆమె చేత త్రాగించాడు. అటు మీదట తన వద్ద తన చెప్పు చేతుల్లో ఉన్న భూతాన్ని పిలిచి మయూరి వద్ద కాపలా ఉంచాడు. అంతేగాక తానే స్వయంగా పూనుకొని రోజు 2 పూట్ల నిమ్మరసంలో నిషిధ పుష్పం చూర్ణాన్ని కలిపి త్రాగించాడు. ఈ విధంగా 10 దినాలు గడిచింది. మయూరి పూర్తి ఆరోగ్యవంతురాలైంది. కొన ఊపిరితో చావుకు సిద్ధమై ఉన్న నాకు ప్రాణభిక్ష పెట్టి కరుణించారు. మీరు చేసిన సహాయము జన్మజన్మలకి మరువను అంది. నువ్వే ప్రాంతం దానివి? విపత్తుడు ప్రశ్నించాడు. వితర్క నగర రాణి మయూరిని. పరిస్థితులు తారుమారవడంతో చరిత్ర ఇలా మారింది అని సమాధానమిచ్చింది. నీకు వివాహం కాలేదన్నమాట. మయూరి అతడి వేసిన ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. ఇష్టం లేకపోతే వివరించనవసరం లేదులే, చిన్నగా నవ్వి మయూరి భుజం సవరించి అన్నాడు విపత్తుడు. చెప్పకపోయినా సర్వం గ్రహించగలవారు మీరు. మీ వద్ద దాచటం నా అవివేకం అని తన ఆత్మకథను అక్షరం విడవకుండా వితర్క నగరము స్త్రీ సామ్రాజ్యంగా మారినంత వరకు విశదపరిచింది మయూరి. ఆమె చెప్పింది ఉత్సాహంగా తలను పంకించి విన్నాడు. నాకు సెలవిప్పిస్తే వెళ్ళిపోతాను మయూరి అన్నది. ఇక్కడ నీకు వచ్చిన కష్టం అంటూ లేదు. పూర్తిగా ఆరోగ్యవంతురాలయ్యాక వెళ్దువుగాన్లే అన్నాడు విపత్తుడు. ప్రాణదానం చేసిన విపత్తుని మాటకు ఆమె అభ్యంతరం చెప్పలేకపోయింది. ఆయన చెప్పినట్లే కొంతకాలం అక్కడే ఉండేటందుకు నిర్ణయించుకుంది. కానీ ఆమెలో పిచ్చి చూపులు, వెకిలి నవ్వులు ప్రారంభమయ్యాయి. విపత్తుడు తన గురించి చెప్పడం లేదు. ఆమెను దారికి తీసుకురావడమే అతని ప్రధాన ఉద్దేశంగా కృషి చేస్తున్నాడు. అందుకు నిత్యం అవసరమైన ఎన్నో విషయాలు చెబుతున్నాడు. వింటానికి ఎంతో ఉబలాటపడేది. మాటల సందర్భంలో మయూరి చిక్కుకున్న భూతాల నిలయం గుర్తుకు వచ్చింది. అందుకు కామదాసు అనే కామపిశాచి కథను మరొకప్పుడు చెప్తానని ఒకప్పుడు మాట ఇచ్చి ఉన్నాడు. ఆ కథని చెప్పాలి అనుకున్నాడు. నీ బ్రతుకు ఇలా తారుమారు చేసిన కామదాసు ఆత్మకథ చెప్పనా? మయూరి తల పంకించింది. శోధన అనే రాజ్యంలో గంటి అనేటువంటి ఒక గ్రామం ఉంది. అందులో కామదాసు అనే హరిదాసు జీవిస్తున్నాడు. హరినామస్మరణతో తన జీవితం ధన్యత చేసుకోవాలని, జన్మకు మరుజన్మ లేకుండా చేసుకోవాలని కాంక్షించాడు.
అందుకే హరినామ స్మరణతో కాలం గడుపుతున్నాడు. చెప్పాలంటే కామదాసు అందమైనవాడు. ఎటువంటి ఆడదాన్నైనా అతగాణ్ణి ఇట్టే ఆకర్షిస్తుంది. అతనికి స్త్రీ ధ్యాస లేదు. స్త్రీ అంటే అతనికి పవిత్రమైన అభిప్రాయం ఉండేది. ఏ స్త్రీనైనా ఎంతో గౌరవించేవాడు. తను పెళ్లి చేసుకోవాలని, సంసారం చేయాలని ఏ కోసానా ఉండేది కాదు. తనేమో తన హరినామ సంకీర్తనలేమో. ఇలా ఉండగా కామదాసు తల్లిదండ్రులు కృష్ణదాసు అంకమ్మలకు తమ కుమారుడికి వివాహం చెయ్యాలి అనిపించింది. అందు నిమిత్తము ఇతర సంబంధాలు వెతకాల్సిన అవసరం లేదు. మేనరికం ఉంది. సాక్షాత్తు అక్క కూతురు చండికేశ్వరి ఉంది. కామదాసు చండికేశ్వరులకు వివాహం చేయాలని చిన్నప్పుడే పెద్దలు తీర్మానించుకున్నారు. ఒకరికొకరు మాట ఇచ్చి పుచ్చుకున్నారు. పసితనంలోనే పెద్దలు అనుకోవడం వలన అందు గురించి కామదాసు పట్టించుకోకపోయినా చండికేశ్వరి మాత్రం వయసుతో పాటు కామదాసు మీద ఆశల్ని పెంచుకుంది. ఏమైనా అతన్నే వివాహమాడి తీరతానని భీష్మించుకొని కూర్చుంది. ఆమె నిర్ణయానికి కామదాసు తల్లిదండ్రులు అంకమ్మ కృష్ణదాసులు మిక్కిలి ఆనందించారు. చిన్న వయసు నుంచే హరినామస్మరణలో గడపటము, బ్రహ్మచర్యము అవలంబించడము, వైరాగ్య సూత్రాలను వెతుక్కోవటము సహించలేక కామదాసు మనసు మార్చాలని అనేక విధాలా ప్రయత్నించి విఫలులైనారు. తమ కుమారుడు కామదాసు తమ మాటను లెక్కచేయడని, తమ కోరికను పాటించడని అంకమ్మ కృష్ణదాసులు తమ కుమార్తెను అల్లుణ్ణి పిలిపించి చండికేశ్వరికి వేరే యువకునితో వివాహం చేయమని సలహా ఇచ్చారు. పెద్దల మాటలను తిరస్కరించే అలవాటు లేని చండికేశ్వరి తల్లిదండ్రులు వేరే యువకునికి ఆమెను ఇచ్చి ముడివేయాలని ప్రయత్నాలు ప్రారంభించారు. చండికేశ్వరి అంగీకరించలేదు. తను వివాహం అంటూ చేసుకుంటే కామదాసునే వివాహమాడతానని, లేదా అతగాడిలాగానే ఆ జన్మ బ్రహ్మచర్యం అవలంబించగలనని గట్టిగా చెప్పింది. చిన్నప్పటి నుంచి చండికేశ్వరి తత్వం అంతే. తన మాట నెగ్గి తీరాలి. ఎవరి మాట కూడా లెక్క చేయదు. అది ఎలాగున్నా భగవంతుడు అన్నా భక్తి అన్నా అమితంగా నిరసిస్తుంది. తల్లిదండ్రులు ఆమెను తమ దారికి తీసుకురావాలని ఎన్నో విధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమె ఏ ఒక్కదానికి తల్లిదండ్రులతో ఏకీభవించలేదు. తమ మాట వినక అయితే కామదాసుతో వివాహం లేదా అతగాడి వల్లే ఆ జన్మ బ్రహ్మచర్యం అని ప్రతినబూనిన చండికేశ్వరుని గురించి పట్టించుకోవటం మానేశారు.
ఒకనాడు కామదాసు హరినామ సంకీర్తనలు ఆలాపించుకొనుచూ ఉండగా చండికేశ్వరి అతని వద్దకు వచ్చింది. అతని ఎదుట మిర్రి మిర్రి చూస్తూ నిలబడింది. ఆమె అంత క్రితము అనేక పర్యాయాలు తన ఎదుట వచ్చినా అదొక విధంగా సంచరించేది. తనకు దైవభక్తి ఉన్నా లేకపోయినా కామదాసు కోసం అతని ఇచ్చే తీర్థాన్ని ప్రసాదాన్ని పవిత్రంగా స్వీకరిస్తున్నట్లుగా అభినయించేది. ఏదో కామదాసుతో ముక్తసరిగా మాట్లాడి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు రుద్రకాళిలాగా కళ్ళు చాటంతలు చేసి కఠినంగా చూస్తూ నిలబడి ఉంది. ఆమె ఆకారాన్ని బట్టి, నిల్చున్న వైఖరిని బట్టి ఆమె వచ్చిన కారణము, ఆమె అడగదలిచింది ముందే గ్రహించాడు. అయినప్పటికీ తను అడగకుండా హరినామస్మరణంలో నిమగ్నమై ఉన్నాడు. చండికేశ్వరి ముందుకు వచ్చిన కోపావేశాలు వర్ణనాతీతం. మాట్లాడాలని గదిలో అడుగుపెట్టినా తనకన్నా హరిపాద పద్మాల వద్ద ప్రాణాచారం పడటమే పరమావధిగా ఎంచిన కామదాసు మీద చిరాకు పడింది. క్షణక్షణానికి అమితమయ్యే కోపాన్ని అణుచుకుంది. బావగారితో అతి ముఖ్యమైన విషయం ముచ్చటించాలని వచ్చాను, కొంచెం గట్టిగానే అంది. కామదాసు పట్టించుకోలేదు. కనీసము కన్నెత్తైనా చూడలేదు. చండికేశ్వరి సహించలేకపోయింది. జీవం లేక మందిరంలో నిలబెట్టిన మట్టి బొమ్మ ముందు ప్రాణం ఉన్న తను, చిన్నప్పటినుంచి మనసుని అతని మీదనే పెట్టుకుని బ్రతికిన తను చులకనగా చూడబడటమా అనుకుంది. అందుకు సహించలేకపోయింది. ఆవేశాన్ని అణుచుకునే శక్తి లేకపోయింది. మందిరంలో నిలబెట్టి ఉన్న శ్రీహరి మట్టి బొమ్మను అందుకుంది. చండికేశ్వరి మీద కామదాసుకి ఆగ్రహం వచ్చింది. బొమ్మను ఇవ్వమని గదమాయించాడు. ఆమె ఇవ్వలేదు. ముందు తను అడిగిన దానికి సమాధానం ఇవ్వమని మొరాయించింది. ఏమిటది? తీక్షణంగా చూసి అడిగాడు. నువ్వు నన్ను పెళ్లాడతావా లేదా? సూటిగా అడిగింది. ఈ జన్మకు హరినామ స్మరణములు తప్ప వేరేది చేయదలుచుకోలేదు. ఏమైనా నన్ను పెళ్లాడి తీరాలి, గట్టిగా చెప్పింది. ఒప్పుకోను. ఈ బొమ్మను ఇప్పుడే అంటూ నేలకు విసిరి కొట్టింది. హరి విగ్రహము ముక్కలైపోయింది. దాంతో కామదాసు సహించలేకపోయాడు. పళ్ళు కొరికి చేతుల మధ్యకు ఆమె కంఠాన్ని తీసుకుని, ఘాతకి, నా హరి విగ్రహాన్ని ముక్కలు చేస్తావా? నిన్నిప్పుడే చంపి నా కసి కాదు, నన్ను పెళ్ళి అంటూ వెంటాడే పీడను విరగడ చేసుకుంటా అని ఆమె కంఠాన్ని పిసికేస్తున్నాడు. చండికేశ్వరి తప్పించుకోవాలని పెనుగులాడుతోంది. తన వశం కాకుండా ఉంది. గత్యంతరం లేక పెద్ద పెట్టున గావు కేక పెట్టింది. ఆమె కేక విని కామదాసు తల్లిదండ్రులు అంకమ్మ కృష్ణదాసులు వచ్చి కామదాసును మందలించి చండికేశ్వరిని ప్రాణాపాయం నుంచి రక్షించారు.
ఏమైనా మీ కామదాసును నేను పెళ్లాడి తీరుతాను చండికేశ్వరి అన్నది. ఎందుకు చండి అంత ప్రతిజ్ఞ? వాడి పెళ్లి వద్దంటున్నాడు. అంతకు మించిన అందగాన్ని చూసి పెళ్లాడితే నీ జీవితం సుఖాంతమైతుంది కృష్ణదాసు సలహా ఇచ్చాడు. చెప్పినట్లు విని నీ జీవితం పండించుకో అంకమ్మ సలహా ఇచ్చింది. చండికేశ్వరి మూర్ఖత్వం విడిచిపెట్టలేదు. అవకతవక సలహాలు ఇచ్చినందుకు పెద్దరికం ఎంచకుండా కృష్ణదాసు అంకమ్మల మీద కూడా నోరు చేసుకుని తూలనాడింది. చండికేశ్వరి ధాటికి తట్టుకోలేక అంకమ్మ కృష్ణదాసులు తమ కుమారుడు కామదాసుని మనసు మార్చుకోమని కోరారు. కామదాసు అంగీకరించలేదు. తన ఆశయానికి తిరుగులేదని నిష్కర్షగా చెప్పాడు. కామదాసు ఇచ్చిన సమాధానానికి అంకమ్మ కృష్ణదాసులు నిశ్చేష్టులైనారు. తమ మాట కామదాసు వినిపించుకునే స్థితిలో లేడని ఎంచారు. కృష్ణదాసు క్షణం ఆలోచించి ఆఖరి ప్రయత్నంగా అంకమ్మ అక్కడే అవతలగా నిలబడి ఉన్న చండికేశ్వరిని చూశాడు. కామదాసు వైపు 4 అడుగులు వేశాడు. కామదాసు, ఏ పని చేసినా ముందు గృహస్థుడు కావాలి. పెళ్లాడి భార్యతో కాపురం చేస్తూ ఆమె అండదండలతో హరిని సేవిస్తే త్వరితంగా తరిస్తాడు. నీ భవిష్యత్తు కోరి నీ ఆశయం తీర్చాలనే తలంపుతోనే కన్నతండ్రిగా ఈ సలహా ఇస్తున్నాను. నా మాట విను అని కామదాసు భుజం మీద చెయ్యి ఉంచాడు. కామదాసు విసురుగా అందర్నీ చూశాడు. మనసులో ఉన్నదేదో బయట పెడుతున్నాను. కామదాసుని పెళ్లాడాలనుకున్నది సుఖ సంసారం చెయ్యాలని కానీ చిడతలు చేతబట్టి ఆయనతో పాటు భజన చేసి తరించాలనే మూఢనమ్మకంతో కాదు. సన్యాసుల్లాగా ఇద్దరం కాషాయ వస్త్రాల్ని ధరించి వీధుల వెంట హరినామ సంకీర్తనలు నెమరువేస్తూ తిరిగి తరించాలని కాదు నా మనసులో ఉన్నది అన్నది చండికేశ్వరి. ఏదైతే నాకెందుకు, నేను పెళ్ళంటూ చేసుకోను. ఒకవేళ ముక్తి పొందేటందుకు గృహస్థుణ్ణి కావాలని శాస్త్రం ఘోషిస్తుంటే నీ వంటి పెంకిదాన్ని, అజ్ఞానిని అసలు పెళ్లాడను. చిడతలు పట్టి భజన చేసినా సన్యసించినా నాకు అన్ని విధాలా నచ్చి నాతో పాటు హరినామ సంకీర్తనలతో గడిపేదాన్ని పెళ్లాడతాను. ఇదే నేను చెప్పేది తన నిశ్చితాభిప్రాయాన్ని వెల్లడించాడు కామదాసు. అదే నువ్వు చేసినట్లయితే ఏం చేయాలో నాకు తెలుసు గొంతు పెద్దది చేసి కఠినంగా అన్నది. నువ్వేదో చేస్తావని నేను భయపడేవాణ్ణి కాను అని అక్కడి నుంచి చిరాకుతో గబగబా వెళ్ళిపోయాడు కామదాసు.
తల్లిదండ్రులు ఇచ్చిన సలహా కామదాసు చెవుల్లో మారుమ్రోగుతోంది. గృహస్థు అయితే గాని త్వరితంగా ముక్తిని పొందలేరని ఆలోచించాడు. తీవ్రంగా ఆలోచించాడు. తల్లిదండ్రులను మించిన దైవం లేదనిపించింది. వాళ్ల మాట శిరసా వహించాలి అనుకున్నాడు. తను పెళ్లాడి భార్య అండదండలతో తరించాలనుకున్నాడు. ఆ చేసుకునే కన్య తనకు అన్ని విధాలా తగినదిగా ఉండాలనుకున్నాడు. దైవభక్తి ముఖ్యంగా ఆమెకు ఉండాలి అనుకున్నాడు. తన మాటగా తల్లిదండ్రులకు చెప్పి తన కోసము దైవభక్తి అణకువ గల అమ్మాయిని మాట్లాడమన్నాడు. చండికేశ్వరిని చేసుకోమని ఎన్నో విధాలా చెప్పారు తల్లిదండ్రులు, అక్కాబావలు. వాళ్ల మాటల్ని పట్టించుకోలేదు. చండికేశ్వరిని ఏమైనా పెళ్లాడనని గట్టిగా చెప్పాడు కామదాసు. తప్పనిసరై కామదాసు తండ్రి కృష్ణదాసు అతనికై అతను కోరిన లక్షణాలు ఇమిడి ఉన్న పిల్లను కుదుర్చాడు. వివాహానికి ముహూర్తాలు పెట్టడము, ముహూర్తపు గడియలు ముంచుకురావటము జరిగింది. చండికేశ్వరికి అక్కసు ఎక్కువైంది. తన శపథం నెరవేరకపోతే ఊహకందని విధంగా ధ్వంసం చేస్తానంది. ఆ అవకాశం దొర్లుకుంటూ వచ్చింది. అందుకు తనేం చేయాలి? తీవ్రంగా ఆలోచించింది. గాడిపొయ్యి దగ్గర వంట చేస్తున్న వంటవాడిని పట్టుకుని తన పగ సాధించాలి. నెమ్మదిగా అతన్ని అలుసు తీసుకుని అతని అందాన్ని గురించి వర్ణించింది. ప్రస్తుతం చండికేశ్వరి రూపవతి కనుక ఆమె తనను ప్రేమించడం అదృష్టమనుకున్నాడు. ఆమె చిరునవ్వుకి లొంగి ఆమె చెప్పినట్లు చేయటానికి అంగీకరించాడు వంటవాడు. తృప్తిగా ఊపిరి పీల్చుకుంది చండికేశ్వరి. వంటవాడిని పంపి 6 బల్లుల్ని పట్టి తెప్పించి మరుగుతున్న పులుసులో రెండో వంటివాడు చూడకుండా వేయించింది. పెళ్లి పందిరి కింద భోజనాలకు కూర్చున్న వారంతా ఆ పులుసు పోసుకుని త్రాగారు. వధూవరులతో సహా మొత్తం అందరూ అప్పటికప్పుడే మరణించారు. అందరిలోనూ కామదాసు కుటుంబము, తన తల్లిదండ్రులు అంతా ఉన్నారు. వంటవాడిని రాజభటులు బంధించే ఆలోచనలో ఉన్నారని పసిగట్టి పమిట చెంగుచాటున రహస్యంగా దాచి ఉంచిన బాకును తీసి వంటవాడి గుండెల్లో దిగేసింది. మొత్తం పెళ్లివారంతా మరణించారు. తనను ఎవరైనా పట్టుకొని 10 మంది తన చేతల్లో కూడా ఒత్తిడి చేయించి విషపూరితమైన పులుసును తన నోట్లో కూడా బలవంతాన పోయించగలరు అని అనుమానించింది. తన పగ తీరిన తర్వాత తను అక్కడ ఉండటం అవివేకమని అక్కడ ఉన్న గుర్రాన్ని చేజిక్కించుకొని పారిపోయింది చండికేశ్వరి. కథను చెప్పడం ఆపాడు భూతవైద్యుడు విపత్తుడు. అమృత కలశం 17వ భాగం సమాప్తం. రేపు 18వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.